Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో స్కిప్ చేశారనుకోండి రెసిపీస్ అయితే మిస్ అవుతారనమాట. స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్లయితే, అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. ఈరోజు ఫంక్షన్ ఒకటి ఉందండి, భద్రాచలం దగ్గర ఎటపాకలో ఫంక్షన్ ఒకటి ఉందన్నమాట, పెళ్ళి అనమాట. సో సండే వచ్చింది కాబట్టి పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాం. స్కూల్ టైంలో కుదరదు కదండి, వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏమైనా ఫంక్షన్స్ ఉంటే మేమిద్దరమే వెళ్ళిపోతాం. ఇంకా సండే అనుకోండి పిల్లల్ని కూడా సరదాగా బయటికి తీసుకెళ్ళామనుకోండి, వాళ్ళకు కూడా కొంచెం క్లైమేట్ కొంచెం చేంజ్ అవుతుంది కదా. బయటికి వెళ్ళినప్పుడు కొత్త ఫ్రెండ్స్ కొంచెం అలవాటు పడుతూ ఉంటారని చెప్పేసి అలాగా తీసుకెళ్తాం అనమాట. ఇంకా ఈరోజు సండే కాబట్టి పిల్లలకు కూడా హాలిడే కాబట్టి ఇంకా ఫ్యామిలీ అయితే పెళ్ళికి వెళ్తున్నాం అనమాట. ఈరోజు నా ఫేస్లో ఏదో తక్కువైందండి, అంత బాగా రెడీ అయినా కానీ సో ఏదో తక్కువైనట్టు అనిపిస్తుంది. మా వారిని అడిగితే పాపటి తీసుకోకుండా జడ పైకి వేసుకున్నావు కదా, అందుకే ఫేస్ ఏదోలా అనిపిస్తుంది. సో ఎప్పుడు కూడా నేను పాపటి తీసుకొని పాపట్లో కుంకుమ పెట్టుకొని చక్కగా అల్లేసుకుంటానమాట. అయితే ఈరోజు పైకి దువ్వేశాను. సో ఫేస్ అంతా కూడా కొంచెం నచ్చలేదు నాకైతే, ఏదో తక్కువైంది ఏదో తక్కువైంది అనుకుంటూనే బయలుదేరాను. సో అలాగా ఇంకా భద్రాచలం బ్రిడ్జ్ మీదకి అయితే వెళ్ళామండి. బాగా మంచుగా ఉందన్నమాట. టైం వచ్చేసి 11:30 అలా అవుతుంది. సో క్లైమేట్ కింద వాటర్ ఉంటుంది కదా గోదావరిలో, సో పైనంతా మంచు కప్పేసిందనమాట. చూడడానికి వ్యూ అయితే చాలా బాగుందండి. సో అందుకని చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను భద్రాచలం బ్రిడ్జి మీద. మా వారు ఫాస్ట్గా బోనిస్తున్నారనమాట, గాలి అయితే వస్తుందని చెప్పేసి ఇంకా మొబైల్ పడిపోతుందని చెప్పేసి లోపల పెట్టేశాను. సో తర్వాత ఇంకా వీడియో అనేది కంటిన్యూ చేయలేదండి. సో ఇంకా అక్కడికి వెళ్ళి భోజనాలు తినేసి ఇంటికి వచ్చేసరికి ఇంకా టైర్డ్ అయిపోయాము. ఆ నెక్స్ట్ డే అనమాట ఈ వీడియో వచ్చేసి బీరకాయ టమాటా పచ్చడి చేస్తున్నాను. సో ఇంకా వీడియో క్లిప్ అనేది ఈ వీడియోలో యాడ్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చడి కోసం పచ్చిమిర్చి అయితే వేయించుతూ ఉన్నానండి. బీరకాయలు అయితే మా ఇంట్లో వేనండి. మొన్న బీరకాయ చెట్టు చూపించాను కదా, దానికే ఒక 4 కాసాయి. మళ్ళీ అవి సన్నగా ఉన్నాయండి, నాటుకాయలు కాబట్టి సన్నగానే ఉంటాయి. అయితే పైన పీచు కూడా పలచగా ఉంది. సో ఇంకా చిన్నగా ఉన్నాయి కదా, కూర కంటే కూడా పచ్చడికి బాగుంటాయని చెప్పింది అత్తయ్య గారు. సర్లే అని చెప్పేసి పచ్చడి చేద్దామని చెప్పేసి నిన్న ఈవినింగ్ టైంలో 4 కాయలు కూడా కట్ చేశాను, అది కోసేసాను, ఇంకా కోసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈరోజు పచ్చడి చేస్తున్నాం అనమాట. పచ్చిమిర్చి అయితే ఒక 4-5 కాయలు పండిపోయాయి. ఇంకా తర్వాత మిగిలిన పచ్చిమిర్చి వేశాను. మా అత్తయ్య గారు అనుకోండి పండిపోయాయి అనుకోండి పచ్చిమిర్చి, అవి వాడరనమాట, పక్కన పెట్టేస్తారు. నేను అనుకోండి ఇంకా పాడైపోతాయని చెప్పేసి ఇలా పచ్చట్లో వేస్తానమాట. ఇంకా కొన్ని పండుమిర్చి అలాగే పచ్చిమిర్చి వేసేసి వేయించాను, అవి పక్కన పెట్టేశాను. అలాగే బీరకాయ ముక్కలు చూశారు కదండి, దాంట్లో ఒక కాయ ఏంటంటే చిన్నగానే ఉంది, అప్పుడే కండ పట్టేసింది అనమాట. కొంచెం పీచులాగా అనిపించింది, సగం కాయ పోయింది. ఇంకా 3.5 కాయలు అనమాట. చిన్న చిన్నగా ఉన్నాయి కదండి, ముక్కలు కూడా కొన్ని అయ్యాయి. సర్లే అని చెప్పేసి ఒక 3 టమాటాలు ఎర్రని టమాటాలు తీసుకున్నాను అనమాట. అవి కూడా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. బీరకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మీడియం సైజులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా కలిపేసేయండి. ముందే వేసేసామనుకోండి టమాటా ఉడికిపోతుంది కానీ బీరకాయ ముక్కలు వేగవు కదా, అందుకని ఒక 2 వంతులు బీరకాయ ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేసి బాగా కలిపేసి ఒక స్పూన్ సాల్ట్ వేసేసి సాల్ట్ అలాగే కొంచెం చిటికెడు పసుపు వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. వాటర్ బాగా వచ్చేస్తాయి. సో ఈ టమాటాలు నాటు టమాటాలండి, వాటర్ బాగా వస్తున్నాయి అన్నమాట. సో సాల్ట్ వేసేసి కొంచెం చిటికెడు పసుపు వేసేసాను. వేసి మూత పెట్టేశాను. వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించుకున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజు కన్నా కొంచెం తక్కువ చింతపండు అయితే వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకున్నానండి. ఇంట్లో కొత్తిమీర ఉంది, కొత్తిమీర అలాగే ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసుకున్నాను. ఉంటే మునగాకు కూడా వేసుకోండి. మునగాకు అన్ని చట్నీలో కానీ రసం పెట్టినప్పుడు కానీ వేసుకుంటే చాలా మంచిది. అయితే మునగాకు అయితే లేదండి మా ఇంట్లో, అందుకే వేయలేదు. కరివేపాకు కొత్తిమీర వేసి కొంచెం చింతపండు వేసి 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఇవన్నీ వేసిన తర్వాత పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి వేయించుకోండి. ఇదిగోండి మూత ఓపెన్ చేసి చూశాను అనమాట 2 మినిట్స్ తర్వాత. సో వెల్లుల్లి కూడా మంచిగా వేగిపోయాయి. ఇక అది చల్లారిపోవాలి కాబట్టి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో అన్నం వండుతున్నానండి. అంటే డైరెక్ట్గా కాదు, ప్రెషర్ కుక్కర్లో వాటర్ పోసేసి కింద గిన్నె పెట్టేసి వండుతున్నాను అనమాట. మార్నింగ్ టైంలో పిల్లలకి ఇలానే వండేశాను. ఒక కప్పు వండేసాను, వాళ్ళకి సరిపోయింది, ఇంకా కొంచెం మిగిలిందనమాట. ఇంక ఇప్పుడు వేడివేడిగా తింటారనమాట మా వారు. చలికాలంలో వేడిగా తింటే బాగుంటుంది కదా. సో ఇంకా మధ్యాహ్నం టైంలో మా వారికి ఒక కప్పు పెట్టేశానండి. అంటే కప్పు కప్పున్నర అంతేనండి. ఇంకా అంతకన్నా ఎక్కువ అనుకోండి మామూలుగా గిన్నెలో వండేస్తాను, లేకపోతే మామూలు రైస్ కుక్కర్ ఉంటుంది కదా, రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. అయితే ఇంక ఈరోజు మా వారు రైస్ కుక్కర్లో కన్నా ఇలాగా స్టీల్ వాటిలో వండుకుంటే మంచిది, నువ్వు ఎక్కువగా అల్యూమినియం పాత్రలో వాడుతున్నావు, అది మంచిది కదా ఆరోగ్యానికి అని చెప్పారు. సరే అని చెప్పేసి పిల్లలకి ఎలాగూ ఒక కప్పే పెట్టేస్తున్నాం కదా, స్టీల్ గిన్నెలో పెట్టేసేయి, మనకు కూడా స్టీల్ గిన్నెలోనే ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి వండేసేయమని చెప్పారు. అందుకని చెప్పేసి మార్నింగ్ టైంలో పిల్లలకి ఒక కప్పు పెట్టేశానండి, కొంచెం మిగిలిందనమాట. మళ్ళీ వేరే గిన్నె స్టీల్ గిన్నె తీసుకొని ప్రెషర్ కుక్కర్లోనే పెట్టేశాను. సో ఇంకా అదైతే ఉడుకుతూ ఉంది. ఈ లోపు పచ్చడి మిక్సీ పట్టేద్దామని చెప్పేసి మిక్సీ పట్టేస్తూ ఉన్నాను. అయితే పచ్చిమిర్చి అయితే బాగా ఘాటుగా ఉన్నాయండి. ఇందాక పచ్చిమిర్చి వేయించేటప్పుడు కూడా కత్తెరతో కట్ చేశాను కదా, బాగా ఘాటుగా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి కటింగ్ కత్తెరతో చేసేసాను. అయితే ఇంకా పచ్చిమిర్చి ఫస్ట్ మిక్సీ పట్టేసిన తర్వాత కొంచెం పేస్ట్ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ టమాటా బీరకాయలు అన్నీ వేసేసి కొంచెం జీలకర్ర సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేశాను. అంటే మావయ్య గారు కొంచెం తక్కువ తింటారు కదా కారం, అందుకని చెప్పేసి పచ్చిమిర్చి పేస్ట్ పక్కన పెట్టేశాను. తర్వాత మావయ్య గారికి తీసేసిన తర్వాత మిగిలిన పచ్చిమిర్చి పేస్ట్ అయితే మాకు సరిపోతుందండి, మొత్తం కలిపేసుకున్నాను. సో ఈరోజు రోట్లోనే చేద్దాం అనుకున్నాను కానీ చేతికి కొంచెం గాయం వేసిందండి. అంటే ఎడం చేతికి నిన్న ముళ్ళు గుచ్చుకుంది. సో దానివల్ల రోకలు పట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈరోజు మిక్సీ పట్టేశాను. మా అత్తయ్య గారేమో రోట్లోనే చేస్తే బాగుంటుంది అని చెప్పింది, కానీ ఇంకా వీలు పడదు కదా, అత్తయ్య గారు కూడా లేరనమాట, గుడికి వెళ్ళారు. సో ఇంకా ఒక్కదాన్నే ఇంకా రోట్లో అంటే ఇంకా హ్యాండిల్ చేయడం కష్టం అవుతుందని చెప్పేసి, అంటే చేతికి గాయం వేసింది కదా, సో ఇంకా నాకు ఒక చేతితో అస్సలు కుదరదండి. సో అందుకని చెప్పేసి ఇంకా మిక్సీ పట్టేశాను. చట్నీ రెడీ అయ్యేలోపు రైస్ కూడా ఉడికిపోయిందనమాట. అసలు ఎక్కడ కూడా నీరు లేకుండా చేతికి అతుక్కోకుండా ఉందన్నమాట. అంటే ప్రెషర్ కుక్కర్లో కొంచెం వాటరే పోయాలండి, ఎక్కువ పోసేసామనుకోండి ఇంకా వాటర్ అంతా పొంగిపోయి మళ్ళీ రైస్లో పడిపోతాయి అనమాట. ఒక కప్పు రైస్కి ఒక హాఫ్ కప్పు వాటర్ పోసేసి ఆ గిన్నె పెట్టేసేయాలి. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ పోసేసి గిన్నెలో మన రైస్ ఎలాగ రోజు ఎలాగ వండుతామో రైస్ కప్పుకి 2 కప్పులు వాటర్ పోస్తాం కదా, సో అలానే వాటర్ పోసేసి ఇంకా ప్రెషర్ పెట్టేయాలన్నమాట.
విజిల్ పెట్టేసిన తర్వాత ఫస్ట్ 5 మినిట్స్ ఏం చేయాలంటే మీడియంలో పెట్టేయాలి. హైలో పెట్టేసామనుకోండి వాటర్ పొంగుతాయని చెప్పేసి ఫస్ట్ 5 మినిట్స్ మీడియంలో పెట్టేశాను. తర్వాత హైలో పెట్టేశాను అనమాట. ఒక 4-5 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే రైస్ అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. అంటే ఇంకా మా వారు వచ్చారని చెప్పేసి నేను వేడిగా ఉన్నప్పుడే మూత ఓపెన్ చేసి చూశాను. సో దానివల్ల ఏంటంటే ఇంకా వేడి వేడిగానే ఉంది, తీయడానికి కొంచెం ఇబ్బంది అయింది. చల్లారిందనుకోండి మనకు అంత ఇబ్బంది ఉండదన్నమాట, ఈజీగా వచ్చేస్తుంది. అందులో గిన్నె చిన్నగా ఉంది కదా, సో తీయడానికి వేడిగా ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అయిందనమాట. ఇంట్లో నెయ్యి కూడా అయిపోయిందండి. అయిపోయి కూడా 15 డేస్ అవుతుందన్నమాట. అసలు ఎప్పుడు కూడా 15 డేస్ దాకా లేము. అయితే ఈసారి మాత్రం మీగడ కూడా చాలా తక్కువగా ఉందండి. అంతకుముందు మాకు పాలు వ్యాపారం ఉన్నప్పుడైతే 20 డేస్కే నేను నెయ్యి కరగబెట్టేసేదాన్ని. ఒక పావు కేజీ అంటే పావు కేజీ అర కేజీ దాకా వచ్చేది. పావు కేజీ అయితే అమ్మేసేదాన్ని, పావు కేజీ ఇంట్లో ఉంచేసేదాన్ని అనమాట. ఇప్పుడు మేమే బయట కొనుక్కోవాల్సిన పరిస్థితి అయితే వచ్చేసింది. అంటే బాగా పలచగా ఉంటున్నాయండి పాలు, మీగడ కూడా బాగా పలచగా వస్తుంది. ఇంకా వన్ మంత్ తర్వాత ఇంకా 10 డేస్ గడిచిన తర్వాత కూడా మనకి రావట్లేదు అనమాట మీగడ. సో ఇంకా ఈరోజు పిల్లలు అడుగుతున్నారనమాట, నెయ్యి చేయట్లేదు ఏంటమ్మా, ఎప్పుడు అన్నంలో నెయ్యి వేసేదానివి నెయ్యి వేయట్లేదని అడుగుతూ ఉన్నారు. ఓపెన్ చేసి చూశానండి ఫ్రిడ్జ్, ఎంతో అవ్వలేదు, బాక్స్ కూడా నిండలేదనమాట. ఇంక సర్లే ఉన్నదే చేద్దామని చెప్పేసి ఇంకా మిక్సీ పట్టేసి ఉన్న మీగడంతా మిక్సీ పట్టేసి వెన్నపోసి చేసేసి కరగేస్తూ ఉన్నాను. ఒక పక్కన కరిగేస్తూ ఉన్నాను కదా, ఈరోజు నెయ్యి కాబట్టి ముద్దపప్పు వేసానండి. ఉదయం బీరకాయ టమాటా పచ్చడి చేశాను కదండి, అదైతే వద్దని చెప్పారు. ఇంకా నెయ్యి కాబట్టి ముద్దపప్పు వేయమన్నారు. అరుణ్ అయితే అంత ఇష్టంగా తినడు, నెయ్యి ఉంది కాబట్టి ఇంకా సైలెంట్గా తింటాడని చెప్పేసి పప్పు వేశాను. రేవతికి ముద్దపప్పు అంటే చాలా ఇష్టం అండి. ముద్దపప్పు ఉంటే ఇంకా వేరే కర్రీ అవసరం లేదనమాట. ముద్దపప్పు, మామిడికాయ పచ్చడి, నెయ్యి కాంబినేషన్ తనకు చాలా ఇష్టం. అయితే ఈరోజు టమాటా పచ్చడి అడిగింది. టమాటా పచ్చడి ఉల్లిపాయ తినాలనిపించిందంట. సో ఇంకా వేడిగా రైస్ అయితే అయిపోయింది. ఇంకా టమాటా పచ్చడి ఉల్లిపాయ కట్ చేసి తనకైతే ఇచ్చేసాను. అరుణ్కేమో ముద్దపప్పు టమాటా పచ్చడి, నెయ్యి రెడీగా అయిపోయిందని చెప్పేసి కొంచెం నెయ్యి వేసి కలిపి ఇచ్చేసాను. వాడు కూడా సైలెంట్గా తినేశాడు. అయితే కొంచెం సపరేట్గా నెయ్యి వేరే బాక్స్లో తీసాను, ఆ నైవేద్యాల్లోకి వాటిలోకి వేయచ్చు అని చెప్పేసి సపరేట్గా తీసాను. రోజు వాడుకోవడానికి వేరే చిన్న క్యారేజ్లో తీసుకున్నాను అనమాట. దాంట్లో ఒక స్పూన్ వేసేసుకున్నాను. అదైతే రోజు వాడుకుంటానండి ఇంట్లో. నెయ్యి చూసారు కదండి, ఎంతో రాలేదు, పావు కేజీ దాకా వచ్చిందనమాట. ఇంకా అదే రోజు వేసుకుంటున్నాము. మా వారేమో బయట కొనుక్కొస్తాను ఒక హాఫ్ కేజీ దాకా అంటున్నారు. బయట నెయ్యి పాలైనా కానీ పెరుగైనా కానీ అస్సలకి తినబుద్ధి అవ్వట్లేదండి. ఒక 10 ఇయర్స్ దాకా కూడా మేము ఇంట్లో పాలు పెరుగు నెయ్యి బాగా అలవాటైపోయిందనమాట. ఇంకా బయట అనేసరికి వద్దులే అని చెప్తున్నాను. సో ఇంకా పాలు కూడా బాగా ఇబ్బంది అవుతుందండి. అప్పుడైతే 2 లీటర్స్ దాకా వాడేవాళ్ళం, ఇప్పుడు చూసి చూసి మరీ వాడుతున్నాం అనమాట. అందులో మా పాలు కాబట్టి అప్పట్లో బాగా చిక్కగా ఉండేవి, బాగా టేస్ట్గా ఉండేవి అనమాట. సో ఇంక ఇప్పుడు తప్పట్లేదు. ఇక్కడైతే కొబ్బరి లడ్డు చేస్తున్నానండి. కొబ్బరి లడ్డు కోసం బాదం పప్పు, జీడిపప్పు, పల్లీలు అయితే వేయించుతూ ఉన్నాను. అయితే ఫస్ట్ బాదం పప్పు అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ కప్పు బాదం పప్పు అయితే తీసుకున్నానండి. అది పావు కేజీ కప్ అనమాట. దాంట్లో ఒక హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. బాదం పప్పు ముందే వేసి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి వేయించుకోండి. నేనైతే బాదం పప్పు జీడిపప్పు రెండు కలిపి వేయించాను. దానివల్ల ఏంటంటే జీడిపప్పు ఏమో ముందు వేగిపోతున్నాయి కానీ బాదం పప్పు కలర్ రావట్లేదు. సో మీరేం చేస్తారంటే బాదం పప్పు సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ వేయించుకున్న తర్వాత జీడిపప్పు వేసి వేయించుకున్నారనుకోండి, రెండు కూడా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. పల్లీలు అయితే నా దగ్గర వేయించినవే ఉన్నాయండి. సో అవైతే పొట్టు తీసేసి కొంచెం క్రిస్పీగా ఉంటాయని చెప్పేసి బాదం పప్పు జీడిపప్పు వేగిన తర్వాత ఒక 2 మినిట్స్ పల్లీలు కూడా వేసి వేయించుకున్నాను అనమాట. ఇంకా మూడు కూడా ఈవెన్గా వేగిపోయి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకొక స్టవ్ మీద బెల్లం పాకం పెట్టుకున్నానండి. అయితే మనం కొబ్బరి 2 కప్పులు తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. నేను ఎప్పుడైనా కొలత అయితే తీసుకోనండి, అంటే మామూలుగా అందాజుగా నేను ఎక్కువ చేస్తూ ఉంటాను కాబట్టి మంత్లీలో 2 టైమ్స్ అయితే చేస్తానండి. అంటే మామయ్య గారు గుళ్ళో అర్చకులు కాబట్టి కొబ్బరి ఎక్కువగా వస్తుంది కదా, సో ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఎండబెట్టినా కానీ ఇంకా ఉడతలు కోతులు చికాయేస్తున్నాయని చెప్పేసి కొబ్బరి బాగా ఫ్రెష్గా ఉందనుకోండి, చక్కగా తెల్లగా ఉంటే వెంటనే కొబ్బరి లడ్డు కట్టేస్తానమాట. అయితే ఈ కొబ్బరి చిప్పలు నిన్న మధ్యాహ్నం టైంలో తీసుకొచ్చారండి మామయ్య గారు. తీసుకొచ్చిన వెంటనే కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి డొప్పలు ఈజీగా వచ్చేస్తాయి కదా, కొబ్బరి ఈజీగా ఊడుతుంది కదా. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు మధ్యాహ్నం టైంలో కొబ్బరి తీసేసి ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇంకా బెల్లం అయితే చెప్పాను కదా, 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు బెల్లం అనమాట. ఫస్ట్ బెల్లంలో కొన్ని పీచులు ఉంటాయి కాబట్టి బెల్లం తురిమేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద ఒక 5 మినిట్స్ పెట్టుకున్నానండి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకొని ఇంకా కళాయిలో పెట్టేశాను అనమాట. బెల్లం కొంచెం జిగురుగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి అంతా వేసేసి ఒకసారి బాగా కలిపేశాను. ఈలోపు ఏం చేశానంటే బాదం పప్పు, జీడిపప్పు, పల్లీలు ఈ 3 ఉన్నాయి కదా, ఇవంతా చల్లారిపోయాయి. చల్లారిపోయిన తర్వాత కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మీకు పలుకులుగా కావాలి అనుకుంటే పలుకులుగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక్కసారే మిక్సీ పట్టేశారనుకోండి మొత్తం ముద్దలాగా అయిపోతుందన్నమాట. పల్స్ ఇచ్చుకుంటూ చేశారనుకోండి మనకి ఇలాగ పొడి పొడిగా అయిపోతుందన్నమాట. నేనైతే పొడిగానే పట్టేశానండి. అంటే అరుణ్ ఏంటంటే మళ్ళీ బాదం పప్పు తింటాడు కానీ జీడిపప్పు తినడు, నాకు వద్దని చెప్తాడు. అందుకని చెప్పేసి వాడికి తెలియదు జీడిపప్పు వేసానని చెప్పేసి బాదం పప్పు, జీడిపప్పు, పల్లీలు 3 కూడా ఆ పిండిలాగా చేసుకున్నానండి నేనైతే. అరుణ్ అలాగా తిండని చెప్పేసి పిండిలాగా చేసుకున్నాను. పలుకులుగా తింటేనే బాగుంటుంది, తింటూ ఉంటే అక్కడక్కడ తగులుతూ ఉంటాయి కదా. అరుణ్కి ఏమో జీడిపప్పు వేస్తే నచ్చదండి. జీడిపప్పు పలుకులు వచ్చాయనుకోండి ఇంకా వాళ్ళ చెల్లికన్నా వేస్తాడు, లేకపోతే లడ్డూలు పక్కన పెట్టేస్తాడనమాట. ఇంకా తినకుండా జీడిపప్పు ఎందుకు వేసావని నన్ను క్వశ్చన్ వేస్తాడు. సో వాడికి తెలియకుండా ఉండాలి అంటే ఇలాగ పిండిలాగా చేసి వేసామనుకోండి, సో ఇంకా పిండిలాగా ఉంటే కనిపించదు కదా, మొత్తం పౌడర్లాగా అయిపోతుంది కాబట్టి వాడు ఇంకా తినేస్తాడు సైలెంట్గా అని చెప్పేసి ఇలాగ పౌడర్ చేసేసి కొబ్బరిలో వేసేసాను. అర స్పూన్ దాకా యాలక్కాయల పొడి అయితే వేసుకున్నానండి. బాదం పప్పు జీడిపప్పు మిక్సీ పట్టాం కదా, సో అప్పుడైనా కానీ 2 యాలక్కాయలు వేసుకుంటే సరిపోతుంది. అయితే యాలక్కాయల పొడి ఉంది కదా అని చెప్పేసి నేను ఒక అర స్పూన్ దాకా యాలక్కాయల పొడి అయితే వేసుకున్నాను. మేము పంచదారను యాలకులు 2 మిక్సీ పట్టేసి ఉంచుతామన్నమాట. పొంగల్ చేసినప్పుడు కానీ ఇలాగ స్వీట్లు చేసినప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి యాలక్కాయలు పంచదార మిక్సీ పట్టేసి ఒక డబ్బాలో పెట్టుకుంటాను. ఇంకా యాలక్కాయల పొడి వేసేసాను అనమాట హాఫ్ స్పూన్ దాకా. అలాగే నెయ్యి వేసుకున్నానండి, ఒక 4-5 స్పూన్ల దాకా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి రెడీగా ఉంది కదా, పిల్లలకు కూడా మంచిదని చెప్పేసి లడ్డు మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట నెయ్యి వేస్తే. అందుకని చెప్పేసి కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. అంతా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. కొబ్బరి అంతా కూడా ఉండలాగా అయిపోతుందండి. మనం తిప్పుతూ ఉంటేనే కొబ్బరి అంతా కూడా కళాయికి సపరేట్ అయిపోతూ ఉంటుంది, జిగురు కూడా లేకుండా ఉంటుందన్నమాట. సో ఇంకా అప్పుడు జిగురు లేకుండా ఉన్నప్పుడు కొబ్బరిని ఇలాగా రౌండ్గా చేసేసేయండి. ఉండలాగా ఫామ్ అయిందనుకోండి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా నేను ఆరిపోవాలని చెప్పేసి ఇంకా అలాగా పెట్టేశాను. రేవతి ఏమో కొబ్బరి లడ్డు రెడీ అయిపోయిందమ్మా అని అడుగుతూ ఉంది. అప్పుడే ఇంకా ఆఫ్ చేసేసాను కదా, ఇంకా కప్పులో పెట్టి ఇచ్చేయమంది, చల్లారి పెట్టుకొని తింటానులే అని చెప్పేసి కప్పులో పెట్టి ఇచ్చేయమంటే ఒక 2 స్పూన్లు పెట్టి ఇచ్చేసాను. ఈలోపు మామయ్య గారు కూడా వచ్చారండి. వచ్చేసి రెడీ అయిపోయిందని అడుగుతూ ఉన్నారు. రెడీ అయిపోయింది మామయ్య గారు అంటే కొంచెం పెట్టమంటే మామయ్య గారు కూడా కప్పులో పెట్టి ఇచ్చేసాను. టేస్ట్ అయితే బాగుందని చెప్పారు మామయ్య గారు కూడా. మామయ్య గారికి షుగర్ కాబట్టి ఒక స్పూనే తిన్నారండి, ఎక్కువ తినలేదు. తర్వాత కరివేపాకు అత్తయ్య ఈవినింగ్ టైంలో చాలా తీసుకొచ్చారండి. ఇంకా అదంతా కడిగేశాను. కొమ్మలు కొమ్మలు తీసుకొచ్చారనమాట. కొమ్మలన్నీ కూడా శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్ పెట్టి తుడిచేసాను. త్వరగా ఆరిపోవాలని చెప్పేసి క్లాత్ పెట్టి తుడిచేసి హాల్లో ఫ్యాన్ వేసాను. ఇంకా లడ్డు చేస్తూ ఉన్నాను కదా, ఈలోపు ఆరిపోతుందని చెప్పేసి లడ్డు అయితే రెడీ అయిపోయింది కదా, అదే కొబ్బరి అంతా ఉడికిపోయింది కదా. చల్లారిన తర్వాత ఉండలు కడదానిలో ఈలోపు కరివేపాకు అంతా సీసాలో పెట్టేసుకుందాం అని చెప్పేసి కొమ్మలు తీసుకొచ్చారని చెప్పారు కదా అత్తయ్య గారు. ఆ కొమ్మల్లో నుంచి రెమ్మలు తీసాను అనమాట. కరివేపాకు రెమ్మలన్నీ తీసేసి ఇలాగ ఒక పేపర్ తీసేసి పేపర్లో రోల్ చేసేసి ఇంకా స్టోర్ చేసుకుంటానండి. 1 మంత్ వరకు కూడా పాడవకుండా ఉంటాయన్నమాట. మళ్ళీ వాటర్ కనుక కొంచెం చెమ్మలాగా ఉందనుకోండి మళ్ళీ బ్లాక్ వచ్చేస్తాయి, ఆకులన్నీ కూడా బ్లాక్ వచ్చేస్తాయి. చెమ్మ లేకుండా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత ఇలాగ పేపర్ తీసుకొని ఆ పేపర్లో మొత్తం రోల్ చేసుకొని సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి కరివేపాకు. అప్పుడే తీసుకొచ్చిన కరివేపాకు లాగా ఉంటుందన్నమాట. కొత్తిమీర కానీ కరివేపాకు కానీ మునగాకు కానీ నేను ఇలాగే చేస్తానండి. గాజు సీసాలో పేపర్ రోల్ చేసి పెట్టేస్తానమాట. అయితే కొత్తిమీర తీసుకొచ్చి 15 డేస్ అవుతుందండి. 2 or 3 డేస్లో అయిపోతుంది. అయినా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఈ రోజే తీసుకొచ్చినట్లే ఉందన్నమాట. పేపర్ రోల్ చేయడం వల్ల మనకి చెమ్మ ఉన్నా కానీ పేపర్ పీల్ చేసుకుంటుంది కానీ మనకి ఆకు అనేది డ్యామేజ్ అవ్వదండి. గాజు సీసాలో పేపర్ లేకుండా పెట్టారనుకోండి వాటర్ వచ్చేస్తుంది అనమాట. మా వారు ఒకసారి కొత్తిమీర తీసుకొచ్చినప్పుడు గాజు సీసా ఉంది కదా అని చెప్పేసి మొత్తం కట్ చేసి ఆకంతా కట్ చేసి సన్నగా మూత పెట్టేశాను. ఒక 4 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే సగం వరకు ఆకంతా కూడా వాటర్ వచ్చేసి కుళ్ళిపోయి ఉందన్నమాట. పైన ఆకేమో కమిలిపోయినట్టు ఉంది. సో అప్పటి నుంచి నేను పేపర్ రోల్ చేసి పెడుతున్నాను అనమాట. మీరు కూడా కంపల్సరీగా పేపర్ కానీ టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, అవి రోల్ చేసి పెట్టడం వల్ల మనకి వాటర్ అనేది పేపర్ పీల్చుకొని ఆకు అనేది ఫ్రెష్గా ఉంటుంది. సో ఇంకా అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కొంచెం మిగిలితే మామూలుగా ప్లాస్టిక్ దాంట్లో పెట్టేశాను అనమాట, రోజు వాడుకోవచ్చు అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి లడ్డూలు కూడా కట్టేశాను అనమాట. చల్లారిపోయిన తర్వాత లడ్డూలు కట్టేశాను. ఆయిల్ అయితే బాగా ఫామ్ అయిందండి. అందులో మనం జీడిపప్పు, బాదం పప్పు, పల్లీలు వేసాము. కొబ్బరిలో కూడా ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఆయిల్ అనేది చేతికి అయితే చూశారు కదా, గోరింటాకు ఎర్రగా కనిపించింది అనమాట ఆయిల్ ఉండడం వల్ల.
సో లడ్డూలు అయితే ఇలా కట్టేసాను అనమాట, రౌండ్గా వచ్చేసాయి, అన్నీ ఒక సైజులో కట్టేశాను. కొబ్బరి లడ్డూలన్నీ చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నానండి. అయితే ఎన్ని లడ్డూలు అయ్యాయి అనేది ఒక్కొక్కటిగా లెక్క పెట్టుకుంటూ డబ్బాలో పెట్టుకుంటూ ఉన్నారనమాట. మొత్తం 28 లడ్డూలు అయ్యాయండి. ఫైనల్గా ఒక చిన్న లడ్డు అయిందనమాట. అదైతే అరుణ్ లాస్ట్లో వచ్చేసి లటక్క నోట్లో వేసేసుకున్నాడు. సో రోజుకు ఒకటే ఇవ్వండి, ఎక్కువ ఇచ్చారనుకోండి 2-3 అలా తినేసారనుకోండి మందం చేస్తుందనమాట. చూశారు కదండి ఈ రోజు బ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. ఇక్కడితో బ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. ఓకే.